వాళ్ళు తెచ్చిన మార్పు ఏంటంటే ఎరువు బస్తాల కోసం మళ్ళీ పాత రోజులు వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పులు లైన్లో పెట్టుడు, పాస్బుక్ లైన్లో పెట్టుడు, పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువులకు కొరత లేకుండా ఏ ఊరికి ఆ ఊరు లారీలు పంపారు. హమాలీ కిరాయి లేకుండా, ట్రాన్స్పోర్ట్ కిరాయి లేకుండా, ఇంటికాడ కూలి పని కూడా పోకుండా వ్యవసాయ పనులు చేసుకునేటట్టు ఈ గ్రామ గ్రామానికి ఎరువులు పంపినాం. మరి పదేండ్ల కేసీఆర్ హయాంలో కనబడని లైన్లు ఇవాళ కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఎందుకు లైన్లు వచ్చినాయి అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. రేవంత్ రెడ్డి చేతగానితనం వల్ల, ముందు చూపు లేకపోవడం వల్ల ఈరోజు రైతులకు తిప్పలు వచ్చింది. వాస్తవంగా సిద్దిపేట జిల్లాలో పోయిన వానకాలంలో ఐదు లక్షల డెబ్బై వేల ఎకరాల పంట సాగు జరిగింది. ఈసారి కాలం సరిగా గాక, కాళేశ్వరం నీళ్లు తేక నాలుగు లక్షల యాభై వేల ఎకరాల్లో మాత్రమే పంట సాగు జరిగింది. అంటే ఒక సిద్దిపేట జిల్లాలో లక్ష ఇరవై వేల ఎకరాలు పోయిన వానకాలం కంటే ఈ వానకాలంలో తక్కువ సాగు జరిగింది. అంటే ఇంకా లక్ష ఇరవై వేల ఎకరాల పంట వేసి ఉంటే ఇంకెంత యూరియా అవసరం పడుతుండే, ఇంకెంత తిప్పలైతుండే. పోయిన వానకాలం కంటే లక్ష ఇరవై వేల ఎకరాల్లో పంట సాగు ఒక సిద్దిపేట జిల్లాలో తక్కువ జరిగింది. ఇట్లా రాష్ట్రం మొత్తం కూడా చూస్తే దాదాపు లక్షల ఎకరాల్లో పంట సాగు తగ్గింది. పంట సాగు తగ్గినా యూరియా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. పొద్దుగాలేస్తే కేసీఆర్ను తిట్టుడు తప్ప గీ యూరియా తెచ్చే తెలివి లేదా నీకు? మీ ఎమ్మెల్యేనే చెప్పిండు కదా రాజగోపాల్ రెడ్డి, ఊరికే కేసీఆర్ని ఏం తిడతావు, తిట్టుడు బంద్ చేయి పని చేయి అన్నాడు. మరి గీ యూరియా తెచ్చే తెలివి లేదా? కేసీఆర్ ఉన్నప్పుడు ఏప్రిల్ నెలలో, మే నెలలో ఎండాకాలంలోనే మేము ఎరువులు తెచ్చి గోడౌన్లలో స్టాక్ పెట్టుకున్నాం. ప్రతి మండలానికి కేసీఆర్ గోడౌన్ కట్టించాడు. ఏప్రిల్ మే నెలలో అధికారులను ఢిల్లీకి పంపించి రైల్వే వ్యాగన్స్ పెట్టించి ఎండాకాలంలో ఎరువులు తెచ్చి గోడౌన్లలో పెట్టినాం కనుక వానకాలంలో ఎప్పుడు కూడా కేసీఆర్ ఉండగా గిట్ల లైన్లు కట్టలే. నువ్వు ఇవాళ ఎరువులు ఏ శాతగాక బీజేపీని తిడుతున్నావు, బీజేపీ నిన్ను తిడుతుండు. మీ ఇద్దరి డ్రామాలేంది? డ్రామాలు బంద్ పెట్టుండ్రి, ఎరువులు తెచ్చిండ్రు. శరీ ఎనిమిది ఎంపీలు గెలిచింది, బీజేపీ వాడు ఎనిమిది గెలిచే, కాంగ్రెస్ వాడు ఎనిమిది గెలిచే, పదహారు ఎంపీలు గెలిస్తే గుండు సున్నా, ఎరువులు దొరకలేవు. మరి ఎందుకు మీరు గెలిచి? సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి పోతుంది, బడ్జెట్ల డబ్బులన్నీ ఆంధ్రప్రదేశ్కే పెడతారు, అయితే గుజరాత్కు పోతాయి. తెలంగాణకు మాత్రం నా బడ్జెట్ల పైసలు ఇయ్యరు, సెమీ కండక్టర్ పరిశ్రమ ఇయ్యరు, చివరికి ఎరువులు కూడా ఇవ్వకపోతుంది. ఈ ఇచ్చే ఎరువులు కూడా ఇయ్యరా? శాతగాక నానో నానో అంటారు. నానో ఏందే? ఇలా నానో వేయాలంటే మీరు డ్రోన్ కావాలి. ఆ డ్రోన్ వేయాలంటే ఎకరానికి ఐదు వందల రూపాయలు కావాలి. లేదు డ్రోన్ కాదు, మనిషిని పెట్టి కొట్టియాలంటే ఇద్దరు మనుషులు కావాలి. ఒకళ్ళు నీళ్ళు పోస్తేందుకు, కలిపేటందుకు, ఒకళ్ళు కొట్టేందుకు. మరి అవే మరి కూలు కావా? ఐదు ఐదు వందలు అంటే వెయ్యి రూపాయల కూలి అవుతుంది. ఇవాళ నానో వేయాలన్నా వెయ్యి రూపాయలు. ఇవాళ మనుషుల్ని పెట్టుకుంటే వెయ్యి రూపాయలు అవుతుంది, డ్రోన్ తెచ్చుకుంటే ఐదు వందల రూపాయల భారం పడుతుంది. ఎరువు బస్తా అనుకో, రైతే చల్లుకుంటాడు, మెల్లగా చల్లుకుంటాడు, ఆయన పొలంలో ఆయన చల్లుకుంటాడు. ఏమన్నా మక్క కర్రలు ఒత్తుకున్నాయనుకో, అంటే జర రెండు ఓ పిడికిలు ఎక్కువ వేస్తాడు, జర కర్రలు దూరం దూరం ఉన్నాయనుకో పిడికిలు తక్కువ వేస్తాడు, అందాజ మిక్కలు వేసుకుంటాడు. మరి నీ డ్రోన్ స్ప్రేలు ఇవన్నీ జరుగుతాయా? దాని పనితీరు ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది? అంటే మీరు ఎరువుల సబ్సిడీ నుంచి తప్పించుకోవడానికి, ఏ సబ్సిడీని ఎగబెట్టడానికి ఇవాళ రైతులకు మీరు ఎగనామం పెడుతున్నారు. రైతు ఏమైతుంది ఇప్పుడు? ఈ అమ్మ అనిత ఊరతండా, బదిపడే ఊరతండాకెళ్ళి వచ్చింది అనిత. నిన్న పొద్దున్న నుంచి నిన్న రాత్రి దాకా లైన్లో నిలబడ్డది. ఇవాళ పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా ఇంకా లైన్లో నిలబడ్డది. ఏమంటుంది అనిత? నిన్న ఆరు వందల కూలి పోయింది సార్, ఇవాళ ఆరు వందల కూలి పోయింది, నాట్లకు పోతే ఆరు వందల కూలి పడుతుంది, నాకు పన్నెండు వందల రూపాయలు తుట్టయిపోయింది. ఈ ఇచ్చే ఒక్క సంచికి నేను నిన్న లైన్లో నిలబడ్డా, ఇవాళ లైన్లో నిలబడ్డా, ఇవాళ కూడా దొరుకుతుందా దొరకదా, మాకు రెండు రోజుల కూలి పోతే మాలాంటి పేదోళ్లకు పన్నెండు వందల రూపాయలు నష్టమైంది అని చెప్పి అనిత అనే మహిళా రైతు ఊరతండా నుంచి ఇలా వాపోతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా లైన్లే ఉన్నాయి. రేవంత్ రెడ్డి మాత్రం మొద్దు నిద్రపోతున్నాడు. హైదరాబాద్లో కూర్చున్నాడు, ఒక్క మంత్రి ఎందుకో రాడు. బాగా ఎలక్షన్లప్పుడు తిరుగుతుంది కదా, ఇప్పుడు వచ్చి లైన్ల కాడ రాండ్రి. కాంగ్రెస్ మంత్రులు హైదరాబాద్లో కాదు కదా, ఊర్ల పోయిన యూరియా కొరతతోని ఇవాళ లైన్లలో నిలబడ్డ రైతుల దగ్గరకు వచ్చి మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది మీ సంగతి. ఎందుకో ఒక్కరు కూడా రారు. పోయిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినావు, పోయిన యాసంగిలో మూడు ఎకరాలకే ఇచ్చే రైతు బంధు బంధు పెట్టినావు, మళ్ళీ ఇప్పుడు ఓట్లని చెప్పి డ్రామా పెట్టినావు. ఇవాళ పంటల బీమా ఉత్తదే చేసినావు. పచ్చి రొట్టె విత్తనాలు, జనుము జీలుగు విత్తనాలు కూడా మొన్న సరఫరా చేయలేదు, వాటి ధరలు కూడా పెంచినావు. పచ్చి రొట్టె విత్తనాలు ధర పెంచినావు, ఎరువుల ధరలు పెంచినావు, ఆ ఎరువులు సరఫరా చేయలేకపోతున్నావు. పంటల బీమా ఉత్తదే అయిపోయింది. పోయిన ఎండాకాలంలో రాళ్ల వాన పడితే వడగళ్ల వానకు డబ్బులు ఇస్తా అన్నావు, ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఇక నువ్వు మాట్లాడితే రైతు అసలు రైతుల గురించి మాట్లాడే అర్హతనే కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు.
ఇంకా రుణమాఫీ సుద్ధా లేకనే పాయ్.
నీ గవర్నమెంట్ వచ్చినాక ఇవాళ ఊరూరికి ఒక మోటార్ వైండింగ్ దుకాణాలు మళ్ళీ మోపోయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు మోటార్ వైండింగ్ దుకాణాలు మూలకపడ్డాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయే రిపేర్ చేసే దుకాణాలు బంద్ పడ్డాయి. రేవంత్ రెడ్డి రాగానే మళ్ళీ మోటార్లు కాలుతున్నాయి. వెనకట నంగునూరులో పాలమాకులో మోటార్ వైండింగ్ దుకాణం గిరాకీ లేదని తాళం వేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఊరికి రెండు దుకాణాలు మోపోయినాయి. ఇవాళ రుణమాఫీ చేసినాను, ఆటన మందం కూడా రుణమాఫీ కాలే. అయింది నలభై ఎనిమిది పైసలు, కాంది యాభై రెండు పైసలు. రెండు లక్షల మీద ఉన్నోళ్ళు నేను నమ్మి మిత్తికి తెచ్చి కడితే ఆ మిత్తిల మీద పడ్డాయి, మాఫీ అయింది లేదు. ఎటు కాకుండా చేసినావు నువ్వు. అంటే ఇవాళ మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఎరువుల విషయంలో నేను ఒకటే కోరుతున్నా, మీ పదహారు మంది ఎంపీలు పోయి ఢిల్లీలో కూర్చొని ఇస్తారా సస్తారా అని అడుగుండ్రి, రాజీనామా పెట్టుండ్రి. బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు. మీరు మేము రాజీనామా పెడతాం ఎరువులు ఇస్తావా ఇయ్యవా అంటే దెబ్బకు రావా? మీకు పదవులు ముఖ్యమా, రైతులకు ఎరువులు ముఖ్యమా?
ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎందుకు ఒక్కసారి ఎరువుల గురించి పట్టించుకోరు? ఇలా బీజేపీ ఎంపీలు ఇలా ఆంధ్రప్రదేశ్కి ఎట్లా పోతున్నాయి ఎరువులు? ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు పోతున్నాయి ఎట్లా? ఎందుకంటే వాళ్ళ మీద ఆధారపడ్డ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ మీరు ఎనిమిది మంది గెలిచి నిధులు లేకపోతే ఈ ఎరువులు కూడా వచ్చే ఎరువులు కూడా తేశాతనైతలేదా? కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్లో ఎందుకు అడగరు ఎరువుల గురించి? ఇవాళ మీరు ఎంతసేపు పోలీసు వాళ్ళని పెట్టుకొని రాజ్యం వెళ్తున్నారు. ఎరువు బస్తాలు వంచడానికి ఎప్పుడన్నా కేసీఆర్ హయాంలో పోలీసు వాళ్ళు వచ్చిండ్రా? పోలీసు వాళ్ళు కనబడ్డాడు ఎప్పుడన్నా? ఇప్పుడు పోలీసు వాళ్ళని పెట్టి మీరు ఎరువులు పంచే పరిస్థితి, పోలీస్ స్టేషన్లలో ఎరువులు పంచే పరిస్థితి వచ్చింది. టోకెన్ల సిస్టమ్ పెట్టిండ్రు. రోజుల తరబడి ప్రజల్ని లైన్లలో నిలబెట్టి గోస పుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.